Durgashtami అనగా నవరాత్రులు 8వ రోజు జరుపుకునే పవిత్రమైన తిథి. దీన్ని మహాష్టమి అని కూడా పిలుస్తారు. దుర్గాదేవికి అంకితమైన అత్యంత శక్తివంతమైన రోజుగా భావిస్తారు. అలానే మహిషాసురుని సంహరించి ధర్మాన్ని స్థాపించిన రోజుగా భావిస్తారు. అయితే మహిషాసురుని సంహరించింది మహిషాసుర మర్దిని కాదా? మరి దుర్గాదేవి అలంకారం ఏంటి? దుర్గాదేవి అంటేనే దుర్గముడు అనే రాక్షసుని సంహరించారు కదా. అసలు దసరా అంటేనే దుర్గాసురుడు అనే రాక్షసుని సంహరించినందుకు దుర్గాష్టమి వచ్చింది కదా అని ఇలా ఒక్కొక్కరికి ఒక డౌట్ ఉంటుంది. అవన్నీ ఈ వీడియోలో క్లియర్ చేసుకుందాం రండి. పురాణాల ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరం పొంది దేవతలపై అత్యాచారం చేయడం ప్రారంభించాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులు కలిపి దుర్గాదేవిని సృష్టించాయి. ఆమెను శక్తి స్వరూపిణి అని కూడా పిలుస్తారు. దుర్గాదేవి 9 రోజులు మహిషాసురునితో యుద్ధం చేసి 6వ రోజు ఆరంభించి 8వ రోజు అంటే అష్టమి రోజున సంహరించారు. ఇది న్యాయం మీద దైవశక్తి గెలిచిన రోజు. అష్టమి రోజున దుర్గాదేవి అష్టభుజాలతో మహిషాసురుని వధ చేసినందున రోజును శక్తివంతమైన రోజుగా భావిస్తారు. దుర్గాష్టమి అన్నది కేవలం ఉత్సవం మాత్రమే కాదు, శక్తి, భక్తి, ధైర్యం, న్యాయంకు చిహ్నం. ఈ రోజున మనం మనలోని భయాలను, అలసత్వాన్ని, నెగిటివ్ శక్తుల్ని తొలగించి దైవిక శక్తిని ఆహ్వానించాలి. ఇక్కడ ఇంకో డౌట్ వస్తుంది. దుర్గాష్టమి రోజున మహిషాసురుని వధ జరిగితే మరి మహిషాసుర మర్దిని అలంకారం అంటే ఏంటి? మహిషాసుర మర్దిని అనేది దుర్గాదేవి యొక్క శక్తివంతమైన రూపం. ఈ రూపంలో అమ్మవారు మహిషాసురుని సంహరించడానికి సిద్ధంగా ఉన్న యోధినిలా కనిపిస్తారు. ఈ రూపంలో అమ్మవారు 8 భుజాలతో ఉంటుంది. ఒక్కో చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. త్రిశూలం, చక్రం, గద, శంఖం, ఖడ్గం, ఖడ్గపాత్ర, ధనస్సు మరియు అభయహస్తం లాంటి ఆయుధాలు కలిగి ఉంటారు. ఈ రూపంలో అమ్మవారు సింహంపై కూర్చొని ఉంటుంది. ఆదిశక్తిని సూచిస్తుంది. ఒక కాలిని మహిషాసుడిపై ఉంచి మరో చేయి త్రిశూలంతో అతన్ని పొడుస్తూ ఉంటుంది. ఇంకా మహిషాసురుని విషయానికి వస్తే అర్ధమానవ అర్ధమృగ రూపంలో ఉంటాడు. అంటే మేక తలగల రాక్షసుడు. ఇది అధర్మంపై ధర్మం గెలిచిన రోజు. మనలో ఉన్న ఆంతరిక లక్షణాలు అంటే అహంకారం, అసూయ, కోపం, ద్వేషంపై విజయం పొందే రోజు. నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజున కాకుండా మరుసటి రోజు మహిషాసుర మర్దిని అలంకారం ఎందుకు చేస్తారు అనే దానికి సమాధానం చూద్దాం రండి. నవరాత్రులు అంటే 9 రోజుల పాటు అమ్మవారి 9 రూపాయలను పూజించే పండుగ. దుర్గా, లక్ష్మి, సరస్వతి ఈ మూడింటి సంయుక్త ఆరాధన. 1 నుంచి 3 రోజులు దుర్గాదేవి తమోగుణ నివారణ. 4 నుంచి 6 రోజులు లక్ష్మీదేవి రజోగుణ నివారణ. 7 నుంచి 9 రోజులు సరస్వతీదేవి సత్వగుణ అభివృద్ధి.
ఎనిమిదవ రోజు శక్తి పరాకాష్ఠ అయిన దుర్గాదేవి పూజించబడుతుంది. ఇది అంతిమ విజయంకి సంకేతం. అయితే ఒక్కో స్టేట్లో ఒక్కో అలంకారంతో పూజిస్తారు. అది కేవలం ప్రాంతానుసారమే కానీ ఇలానే ఈ అవతారంతో పూజించాలని నియమమేమీ లేదు. అష్టమి రోజున మహిషాసురుని చంపితే నవమి రోజు ఎందుకు మహిషాసుర మర్దిని అలంకారం చేస్తారు? దశమి రోజు విజయదశమి అని చెప్పారు అంటే ఎనిమిదవ రోజు సంహారం జరిగింది. అయితే తొమ్మిదవ రోజు ఆమెకు విజయాభిషేకం చేసిన రోజు. 10వ రోజు అంటే విజయదశమి రోజు ప్రజలు ఆమెను విజయవంతంగా గౌరవించి సెలబ్రేట్ చేసుకున్న రోజు. ఎండ్ ఆఫ్ the day ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే వేడుక. ఇక చివరి సందేహం, ఇంకా ఈ దుర్గముడి స్టోరీ ఏమిటనేది చూద్దాం. దుర్గాదేవి దుర్గముడు అనే రాక్షసుని సంహరించిందని, అందుకే దుర్గాష్టమి రోజున ఆమెను పూజిస్తున్నారని చాలామంది అనుకుంటారు. కానీ పురాణాల ప్రకారం చూస్తే దుర్గముని సంహరించడానికి దసరా పండుగకి ఎటువంటి సంబంధం లేదు. అమ్మవారు మహిషాసురుని సంహరించినదే ప్రధానంగా అష్టమి రోజున జరిగిందని పురాణ కథలు స్పష్టం చేస్తున్నాయి. మహిషాసుర మర్దిని అనే శబ్దమే మహిషాసురుని సంహరించిందని అర్థం. అయితే దుర్గముడు అనే రాక్షసుడు కూడా ఒకసారి బ్రహ్మదేవునికి తపస్సు చేసి వరం పొందాడు. అతను వేదాలను దోచేసి యజ్ఞాలు నిలిపివేసేసి భూమిని బాధించాడు. అప్పుడు దేవతల ప్రార్థనపై అమ్మవారు అవతరించి ఆయన్ని సంహరించారు. ఈ సందర్భంలో ఆమెకు దుర్గాదేవి అనే నామం కలిగింది, ఎందుకంటే ఆమె దుర్గమును సంహరించింది అని. ఇది ఒక సెపరేట్ స్టోరీ, కానీ ఇది నవరాత్రులకు సంబంధించిన కథ కాదు. దుర్గాష్టమి రోజు అమ్మవారు మహిషాసురుని సంహరించి విజయాన్ని పొందిన రోజు అనే కథనే అందరికీ ప్రచారంలో ఉంది. ఇది నేను చెప్పింది కాదు, దేవి మహాత్మ్యం మార్కండేయ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది. ఇక్కడతో దసరా గురించి మీకు ఉన్న సందేహాలన్నీ తీరినాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.